ఎన్నోసార్లు నా భారతదేశ అమాయకుల ప్రాణాలు తీసిందన్న ఈ పాకిస్తాన్. గతంలో హైదరాబాద్ నడిబొడ్డున బాంబులు పేల్చి అమాయక భారతదేశ ప్రజలను చంపిందన్న ఈ పాకిస్తాన్. అదేవిధంగా ఢిల్లీలో బాంబులు వేసి అమాయక ప్రజలను చంపిందన్న ఈ పాకిస్తాన్. అదేవిధంగా ముంబైలో బాంబులు వేసి అమాయక భారతదేశ ప్రజలను చంపిందన్న ఈ పాకిస్తాన్. అదే మాదిరి మొన్న జమ్మూ కాశ్మీర్లో కూడా దాడి చేసి ఎప్పటి మాదిరిగా ఉగ్రవాదులు దాడి చేశారు, పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసిందన్న ఈ పాకిస్తాన్ దేశం. కానీ గతంలో మాదిరి చనిపోయిన శవాలకు దండలేసి పూలేసి దండం పెట్టడానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదన్న. భారతదేశంలో ఉన్నది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర modi ప్రభుత్వం. ఏ పాకిస్తాన్ దేశం అయితే జమ్మూ కాశ్మీర్లో ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు తీయటానికి కారణమైందో వారి యొక్క మర్మంగాలను చూసి వారి యొక్క మతం పేరును కనుక్కొని అక్కడ ఉన్నటువంటి మహిళలు వారి యొక్క భార్య వారి యొక్క భార్యలు నా భర్తను చంపొద్దని చెప్పేసి దండం పెట్టి వాళ్ళ రెండు కాళ్ళు పట్టుకొని వేడుకుంటే వాళ్ళు హేళన చేస్తూ మీ modi కి చెప్పుకోండని వాళ్ళ భర్తలను వాళ్ళ కళ్ళ ముందు కాల్చి చంపినటువంటి సందర్భం జమ్మూ కాశ్మీర్లో చూసినవన్న. నరేంద్ర modi గారు పదిహేను రోజులు సమయం ఇచ్చిండన్న పాకిస్తాన్ దేశానికి, ఈ దాడి గురించి స్పందించాలి, ఈ దాడి గురించి మీరు ఏం సమాధానం ఇస్తారో చెప్పండి అంటే గతంలో మాదిరిగానే మా పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదు, దాడి చేసింది ఉగ్రవాదులు అని చెప్పేసి గతంలో మాదిరి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసిందన్న ఈ పాకిస్తాన్ ప్రభుత్వం. కానీ నరేంద్ర modi గారు ఇండియన్ ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చి ఏ మహిళల సింధూరాన్ని తూర్చడానికి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు కారణమయ్యారో ఆ సింధూరం పేరుతో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఇండియన్ ఆర్మీలో ఉన్నటువంటి ఇద్దరు మహిళల నేతృత్వంలో ఆపరేషన్ను స్టార్ట్ చేసి పాకిస్తాన్ దేశంలోకి చొరబడి మహిళల ఆధ్వర్యంలోనే పాకిస్తాన్ దేశంలో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద సంస్థలను ధ్వంసం చేసి వచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానిది, నరేంద్ర modi ది, ఇండియన్ ఆర్మీది, ఇండియన్ ఆర్మీలో ఉన్నటువంటి మహిళలదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రదేశాలు చైనా, టర్కీ లాంటి దేశాలు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసినా కూడా ఇలా పరోక్షంగా ప్రత్యక్ష యుద్ధం పాకిస్తాన్ మీద అయినా కూడా పరోక్షంగా చైనా, టర్కీల మీద కూడా ఇలా భారతదేశం యుద్ధం చేస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇలా ప్రపంచ దేశాలు భారతదేశాన్ని చూసి గడగడ వణుకుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఆ విధంగా నరేంద్ర modi గారు అది యుద్ధం అయినా అభివృద్ధి అయినా ఏ విషయంలోనైనా నరేంద్ర modi గారి ప్రభుత్వం వెనక్కి తగ్గేదే లేదని చెప్పేసి నిరూపించినటువంటి సందర్భం మనం ఈ యుద్ధం ద్వారా చూస్తున్నాం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు, విశ్లేషకులు మరియు ప్రతిపక్ష నాయకులు భారతదేశం యుద్ధాన్ని ప్రకటించాలి, పాకిస్తాన్ని అసలు ప్రపంచ పటంలోనే లేకుండా చేయాలని చెప్పేసి కొంతమంది కోరటం జరుగుతుంది. కానీ ఆ విధంగా యుద్ధం ప్రకటించి మనం యుద్ధానికి వెళితే కొద్దో గొప్ప మన భారతదేశానికి కూడా నష్టం జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి నరేంద్ర modi గారు ఆలోచించడం జరుగుతుంది. ఈరోజు పాకిస్తాన్ దేశం అతి క్రూరంగా మన భారతదేశ ప్రజలను కాల్చి చంపినా కూడా మనం చేసినటువంటి ఎదురుదాడిలో ఒక్క పాకిస్తాన్ అమాయకుడి ప్రాణం తీయకుండా నరేంద్ర modi గారు చేసినటువంటి, భారత ఆర్మీ చేసినటువంటి ఆపరేషన్లో కేవలం ఈ ఉగ్రవాద సంస్థల మీద, ఈ దాడికి కారణమయ్యేటటువంటి వాళ్ళ మీద, ఈ మతాలను రెచ్చగొట్టేటటువంటి ఉగ్రవాద మూకల మీదనే మన ఇండియన్ ఆర్మీ కానీ భారత ప్రభుత్వం కానీ దాడి చేసింది. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క పాకిస్తాన్ అమాయకుల ప్రాణం తీయటానికి ఈ భారతదేశం కానీ ఇండియా భారతదేశ ఆర్మీ కానీ కారణం కాలేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇక రెండు మూడు ఉగ్రవాద సంస్థలను మన భారతదేశం గుర్తించి కూడా కానీ దానికి అత్యంత చేరువలో పాకిస్తాన్కి చెందినటువంటి అమాయకుల ప్రజల ఇల్లునే అని చెప్పేసి ఆ రెండు ఉగ్రవాద సంస్థలకు, ఉగ్రవాదులను తయారు చేస్తున్నటువంటి సంస్థలను కూడా వదిలేసినటువంటి ఘనత భారతీయ జనతా పా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానిది, నరేంద్ర modi ది, ఇండియన్ ఆర్మీది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మనం కూడా యుద్ధానికి వెళితే అమాయకులైనటువంటి కొంతమంది భారతీయ జన భారత్ భారతదేశానికి చెందినటువంటి ప్రజల ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది, కొంత ఆస్తి నష్టం కూడా జరుగుతుంది, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది, ప్రకృతిలో కూడా వైపరీత్యం ఏర్పడుతుంది. కాబట్టి నరేంద్ర modi గారు ప్రత్యక్ష యుద్ధాన్ని ప్రకటించకుండా ఏదైతే పాకిస్తాన్ చూసుకొని విర్రవీగుతుందో, ఈ పాకిస్తాన్ దేశం దేన్ని చూసుకొని వారంత పొంగి పడుతున్నారో వాటి యొక్క మూలాలను అణిచివేస్తున్నటువంటి ఘనత నరేంద్ర modi గారిదన్న. సింధు జలాల విషయంలో కానీ, అదేవిధంగా పాకిస్తాన్కి ఆయుధాలు సప్లై చేసి ఆయుధాలు తెచ్చుకున్నటువంటి దేశాలతో ఆ ఆయుధాల విషయంలో భారతదేశ ఆర్మీ పోరాడిన విషయంలో కానీ ఈ విధంగా పరోక్ష యుద్ధాన్ని చేస్తూ పాకిస్తాన్కే కాదు ప్రపంచ దేశాలకు కూడా తగిన గుణపాఠం చెప్పుకుంటూ ప్రతీకారం తీరుస్తుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏ ఒక్క ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఏ దేశమైనా ఈరోజు భారతదేశం మీదకి వచ్చి దాడి చేయాలంటే భయపడేటటువంటి సందర్భం నరేంద్ర modi ఆధ్వర్యంలో మనం చూసినామని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.